కొమ్మినేని శివయ్య అంతేగా? ఓకే. ఇప్పుడు పాత కార్డు ఉందనుకో, సభ్యత్వం నంబర్ ఉంటే ఈజీగా అయిపోయింది పని మాకు.
అందరికీ నమస్కారం. పెదనందిపాడు గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళకు సంబంధించిన ప్రజలకు ఎవరైనా కానీ వారి జీవితంలో ఏదైనా అనుకోని కార్య అనుకోకుండా జరిగిన దానికి ప్రమాదం జరిగితే ఐదు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్సు ప్రీమియం వాళ్ళ వాళ్ళు చనిపోయిన వాళ్ళకి వస్తుంది. అదేవిధంగా న్యాచురల్గా అంటే వయసు అయిపోయి కానీ ఆరోగ్యరీత్యా కానీ చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ ఈ ఈరోజు ఈరోజు చివరి రోజు కనుక మా పార్టీ మా పార్టీ నిన్న సాయంకాలం గ్రామంలో క్యాన్వాస్ చేసి ఎవరైనా కానీ పొలం వెళ్ళినా లేకపోతే ఏదైనా ఏదైనా ఊరు వెళ్ళినప్పటికీ వాళ్ళ ఇంటి దగ్గర లే లేని వాళ్ళకు కూడా ఒక ప్రత్యే ఒక ప్రత్యేకమైన కా అలవా ప్రత్యేకంగా వాళ్ళని మనం నమోదు చేయాలనే దీని మీద ఏర్పాటు జరిగింది.
పదివేల మట్టికి కూడా ఇస్తారండి.
ఇప్పుడు ఈ రోజు కూడా దాదాపు ఒక నూట యాభై రెండు వందల మంది నూట యాభై నూట రెండు వందల మంది దాకా సభ్యత్వం నమోదు చేసుకున్నారు. కనుక ఈ తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం, వారి జీవన ప్రమాణం పెరగటం కోసం అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా లైఫ్ సెక్యూరిటీ కోసం ఈ కార్యక్రమం చేయటం అనేది అది చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక అవగాహన, ఒక మంచితనం, ఒక అభివృద్ధి అనేది వారి ఉద్దేశం కనుక ఈ కార్యక్రమాన్ని ఈరోజు అందరూ వినియోగించుకొని ప్రయోగించుకున్నారు.
Eight nine seven eight five one
Thank you అని అన్నారు.
సరే, అసలు సభ్యత్వ నమోదుకి ఎంత కడుతున్నారు? కట్టలేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు సభ్యత్వ నమోదు అనేది వంద రూపాయలు. కట్టలేని వాళ్ళకి మేమే ఎన్ని ఎన్ని మనం ఎన్ని ఏర్పాటు
నాటి అండి. రెండు వందలు రెండు వందలు తర్వాత రెండు సార్లు రెండు వందలను మళ్ళీ ఒక
వంద రూపాయలు సభ్యత్వం ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఎవరన్నా ఇబ్బందిగా ఉండి వాళ్ళు ఇలేని వాళ్ళకి ఒక ఐదు వందల ఎనభై మందికి ఆళ్ళ వెంకట గారు, నేను, డి నాగరాజు ఏదో ఒక విధంగా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది.
నంబర్ చేయటం జరిగింది.
అంటే వచ్చిన డబ్బులు ఉన్నా లేకపోయినా లేని వాళ్ళకి మీరే ఇచ్చి నమోదు
ఎవరు ఎవరికైనా కానీ ఉంటే తీసుకున్నాం, లేకపోయినా చేసేసాం,
అవునవును
మీ సొంత నిధులతోటి చేశారు.
అవునండి.
సొంత నిధులతో చేసాం. అది
ఇబ్బందులు దూరం చేసి పార్టీ నుంచి వచ్చే ఈ అవకాశాన్ని వాళ్ళకి కల్పించాలని సంకల్పించి మేము కూడా దీన్ని బలోపేతం చేసి సొంత నిధులతో వాడాము. అది కూడా నా టెలిగ్రామ్ బాట్లోనే నేను ఓన్గా పెదనందిపాడులో పదహారు వందల చిల్లర జరిగితే తొమ్మిది వందల యాభై చిల్లర నా ఒక్కడి బాట్లోనే రికార్డ్ అయింది. ఇది ఇప్పటి వరకు ఈ మండలంలోనే రికార్డు ఎవరు చేయలేదని ఎమ్మెల్యే గారు అభినందించడం జరిగింది. అది.